నా పేరు భరత్ కుమార్ అండి. గతంలో బాబు గారు ఉన్నప్పుడు 2014, 2019లో ఒక పండగ వాతావరణంగా ఉండేది ఇక్కడ అమరావతిలో. ఎక్కడెక్కడో నుంచి వచ్చి వర్క్ చేయడానికి వచ్చేవాళ్ళు. రాఫ్ట్ ఫౌండేషన్ ద్వారా వరల్డ్ రికార్డ్ కూడా క్రియేట్ అయింది. పర్మనెంట్ సచివాలయం అనేది కన్స్ట్రక్ట్ చేసింది within short period of time అని అనేసి వరల్డ్ రికార్డ్ క్రియేట్ అయింది. ఇటువంటి విజనరీ నాయకుడు చంద్రబాబు నాయుడు గారే. కానీ ఎప్పుడైతే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వచ్చిందో అప్పుడు ఆ క్షణం నుంచి ఇక్కడ ఒక నిర్మానుష్యం అయిపోయిందండి. పనులు ఉంటేనే కదండి ఎవరైనా కాంట్రాక్టర్స్ అనేది కానీ జాబ్స్ కానీ క్రియేట్ అయ్యేది, జాబ్స్ చేసేవాళ్ళు ఉంటుంది. కానీ వాళ్ళు ఏమి చేయకుండా వాళ్ళందరినీ పంపించేశారు. ఇసుకను ఆపేశారు. ఇసుకను ఆపేయటం వల్ల దాని ద్వారా భవన కార్మికులు చాలా 3 నెలలు 6 నెలలు పస్తులుండి విజయవాడలో మనం చూసుకున్నాం. బెంజ్ సర్కిల్లో వాళ్ళ అన్నమో రామచంద్ర ప్రభు అని అనేసి ఎవరు దాతలు ఇస్తుంటే వాళ్ళ దగ్గర ఇచ్చి తిన్నారు. లూలు గ్రూప్స్ వాళ్ళు ఏమని చెప్పారు, ఒకటే మాట చెప్పారు, మేము ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు అనేది పెట్టము భవిష్యత్తులో. అమర్ రాజా ఫ్యాక్టరీస్ ఎక్స్టెన్షన్స్ అవన్నీ పక్క రాష్ట్రాలకు వెళ్ళిపోయినాయి. ఇక్కడ ఉన్న యూత్ ఆ 5 సంవత్సరాలు నరకం అనుభవించారండి. మాదక ద్రవ్యాలకి బానిసత్వం చేశారు. అంతా ఎక్కడ చూసినా గంజాయి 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 ఉండేది. పని చేయని అసమర్థ నాయకుడు గత 5 సంవత్సరాలు చూసాం ఎలా ఉన్నారో ఎలా చేశారు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళా లూలు గ్రూప్స్ని పెట్టుబడినే ఆంధ్రప్రదేశ్లో పెట్టననే వాళ్ళని తీసుకుని వచ్చి ఇవాళ రాష్ట్రంలో 3 చోట్ల పెట్టుబడులు పెట్టిస్తున్నారు. At the same time XLRI అమరావతిలో స్థాపిస్తున్నారు, బిట్స్ పిలాని క్యాంపస్ తీసుకుని వచ్చారు. ఇలా జాబ్స్ అనేది చాలా రకాలుగా క్రియేట్ చేస్తున్నారు. ఉద్యోగాలు ఎలా ఏ రకంగా ఉపాధి అవకాశాలు కలగాలి, ఫ్యూచర్ అంతా ఏఐ తోటే నడుస్తుంది కాబట్టి డ్రోన్స్, ఈ డ్రోన్ సిటీ కానీ ఏఐ సిటీ కానీ స్పోర్ట్స్ సిటీ వస్తుంది. దానికి తగ్గట్టు ఎంత ఇప్పుడు మనం అంతెందుకండి అమృత, విట్, ఎస్ఆర్ఎం కాలేజెస్ పెట్టారు. వాటి వల్ల అక్కడున్న విలేజెస్లో ఉన్న వాళ్ళకి పరోక్షంగా కానీ ప్రత్యక్షంగా కానీ చాలామంది దాని మీద డిపెండ్ అవుతున్నారు. దాని ద్వారా ఉపాధి అవకాశాలు అనేవి వస్తున్నాయండి. గతంలో హైదరాబాద్ని చూసాం మనము. ఈ IT అనేది లేకున్నప్పుడే హైటెక్ సిటీ అని అనేసి కన్స్ట్రక్ట్ చేశారు బాబు గారు. హైటెక్ సిటీ ద్వారా ఇప్పుడు ఇవాళ మనం చూస్తున్నాం శంషాబాద్ అనేది ఎలా క్రియేట్ అయిందో. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రాష్ట్రం కుదుట పడుతుంది. అమరావతిని అనేది ఒక ఫ్యూచరిస్టిక్ సిటీగా అభివృద్ధి చేస్తారని అనేసి మేమైతే తప్పకుండా నమ్ముతున్నామండి అమరావతి రైతులు.